అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి మహాలక్ష్మి గోమాతకు 9వ నెలలో సీమంత వేడుకను నిర్వహించాము. ఆ వీడియో మీతో షేర్ చేసుకున్నాను కదండి. మా మహాలక్ష్మి సోమవారం రోజున ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిచ్చి తల్లైనదండి. ఆ విశేషాలన్నింటినీ ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనకు 9 నెలలు పూర్తయ్యే లోపే ప్రసవం జరుగుతుంది. ఆవుకు 9 నెలలు పూర్తయ్యి వారం లేదా 10 రోజుల లోపల ప్రసవం జరుగుతుంది. మహాలక్ష్మికి 9 నెలల 9 రోజులకు ప్రసవం జరిగింది. డెలివరీ టైం దగ్గరకు వచ్చేసరికి ఎప్పుడు డెలివరీ అవుతుందా అని చాలా జాగ్రత్తగా ఆవును గమనిస్తూనే ఉన్నాము. సోమవారం రోజు ఉదయం 4:30 గంటలకు ఆవును గమనించేసరికి ఖచ్చితంగా ఈరోజు డెలివరీ అవుతుంది అనిపించింది. అంటే ఆ లక్షణాలు కనిపించాయి. ప్రతిరోజు లాగానే వాకిలిని శుభ్రపరిచి ఆవు పేడతో కళ్ళాపు చల్లి ఇదిగోండి ఇలా ముగ్గును ఉంచాను. ఒక పక్క మా కుటుంబంలోకి ఒకరొస్తున్నారన్న ఆనందం, మరోపక్క లక్ష్మికి నొప్పులొస్తాయని ఆ నొప్పులను ఎలా భరిస్తుందో అన్న ఆందోళనతోటి పూజకు పువ్వుల కోసం మేడ మీదకు వచ్చాను. ఆ ఆందోళన కాస్త తగ్గుతుంది అన్న ఉద్దేశంతో ఇదిగోండి ఇలా 5-6 నిమిషాలు మొక్కలను చూస్తూ అలా ఉండిపోయాను. త్వర త్వరగా పనులను కానిచ్చేద్దామని చెప్పేసి ఇదిగోండి మేడ మీద ఉన్నటువంటి పువ్వులను కొన్నింటిని పూజ కోసం కోసుకున్నాను. సృష్టిలోని ప్రతి జీవి ప్రసవ వేదనను అనుభవించాల్సిందే. మనమైతే నోరు తెరిచి మనకెలా ఉందో చెప్పగలుగుతాం. కానీ మూగజీవులు ఆ ప్రసవ వేదనను చెప్పలేక ఎంత బాధపడతాయోనండి. అవి కళ్ళతో చూసిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతాయి. ఈ మనసులో తర్జన భర్జనతోనే ఇదిగోండి ఇలా గడపను శుభ్రపరిచి ముగ్గు వేసుకుని తులసి అమ్మవారి పూజ, ఇంట్లో పూజను పూర్తి చేసుకున్నాము. మా ఇంట్లో ప్రతిరోజు 8:30 కల్లా టిఫిను, మధ్యాహ్న భోజనం అంటే క్యారియర్లు రెడీ చేసుకోవాలండి. అందుకనే కాస్త పొద్దున్నే నిద్రలేచి పనులన్నింటినీ గబగబా చేసుకుంటాను. ఎప్పట్లాగే తులసి అమ్మవారి పూజను కూడా ఒక చిన్న ముగ్గును ఉంచి ధూపదీపాలతోటి పూజను పూర్తి చేసుకున్నాను. సోమవారం కదండి, కాస్త పూజ అభిషేకము ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి ఇలా మిద్దె తోటలోంచి తీసుకొచ్చినటువంటి మల్లె పువ్వులతోనూ, ఇంకా కొన్ని ఇంట్లో ఉన్నటువంటి చామంతులు, రోజాలతోటి, అంటే ఇవి కొనుక్కొచ్చిన పువ్వులండి, వీటితోనూ కలిసి ఇలా పూజను పూర్తి చేసుకున్నాము.
త్వరగా అయిపోతుందని ఈరోజు టమోటా పప్పును, క్యారెట్ తాళింపును చేశాను. ముందు రోజు చేసినటువంటి గోంగూర పచ్చడితో సరిపెట్టేద్దామని ఇలా బాక్స్ కూడా సర్దేశానండి. నేను వంట చేయడం, క్యారియర్లు పెట్టడం మొత్తం పూర్తయ్యేసరికి 8:10 అయిందండి. అప్పటికి కూడా ఆవు ఈనలేదు, అంటే డెలివరీ కాలేదు. మా కజిన్ ఒక ఆమె ఇంత టైం అయితే పట్టదు, ఒకసారి డాక్టర్ని పిలవండి అని చెప్పారు. వెంటనే మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి గోపాలమిత్ర, అంటే ఇక్కడ సచివాలయంలో ఉంటారు, అతన్ని పిలిపించాము. అతను చాలా ప్రయత్నించారు. దాదాపుగా గంట సేపు దూడని బయటకు తీసేందుకు ప్రయత్నించారు. కానీ అది బయటకు రాలేదు. వెంటనే డాక్టర్ గారికి కాల్ చేసి పిలిపించాము. డాక్టర్ గారు కూడా వెంటనే వచ్చారండి. డాక్టర్ గారు కూడా ఎంతో ఓపికగా 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు దూడను నార్మల్గా బయటకు తీసేందుకు ప్రయత్నించారు. కానీ ఆవుకు వెనక భాగంలో ఒక ఎముక డెవలప్ అవ్వలేదటండి. అంటే దూడ బయటకు వచ్చేందుకు దారి లేదట. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా ఆలస్యం చేస్తే దూడకి ఇబ్బంది అవుతుంది, సర్జరీకి వెళ్దాము అన్నారు డాక్టర్ గారు. వెంటనే సర్జరీ చేశారండి. నిజంగా డాక్టర్ గారికి, గోపాలమిత్ర గారికి చేతులెత్తి నమస్కరించవచ్చండి. చాలా ఓపికగా, చాలా చక్కగా ఆవుకు సర్జరీ చేశారు. సర్జరీ చేసి ఇదిగోండి దూడను బయటకు తీశారు. సర్జరీ చేశారు కదండి, మళ్ళీ కుట్లన్నీ వేసేంత వరకు ఇదిగోండి దూడను నా దగ్గర ఉంచుకున్నాను. పాపం చూడండి లక్ష్మికి ఎన్ని కుట్లేశారో. సర్జరీ తరువాత లక్ష్మికి స్నానం చేయించాము. లక్ష్మి తన బిడ్డ దగ్గరికి వచ్చి చూడండి, అంత బాధలో కూడా తన బిడ్డను ఎంత బాగా చూసుకుంటుందో. ఇదే కదా తల్లి ప్రేమంటే. తను ఎంత బాధలో ఉన్నప్పటికీ తన బిడ్డను చూడండి ఎంత బాగా చూసుకుంటుందో. ఒక పక్క మాకు ఆనందము, మరో పక్క పాపం ఎంత బాధపడుతుందో అనే బాధ. ఇంతకు ఆడ మొగ చెప్పలేదు కదండి, మగదూడ పుట్టిందండి. పుట్టిన వీడేమైనా గమ్ముగున్నాడా చూడండి, ఇంతలోపలే లేచి నడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. భగవంతుని సృష్టి అండి. ఇంతలోపలే నడిచేయడానికి ప్రయత్నిస్తున్నాడు, వాళ్ళ అమ్మ దగ్గర పాలు కూడా తాగేదానికి ప్రయత్నిస్తున్నాడు. మొత్తానికైతే తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారండి. ఇంతకీ పుట్టిన మా మనవడికి ఏం పేరు పెడదాము? మీకేదైనా మంచి పేరు తెలుసుంటే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఈగల కాలం కదండి, ఎంత క్లీన్ చేసినప్పటికీ ఈగలు వస్తూనే ఉన్నాయి. కాసేపటి తర్వాత తల్లి బిడ్డలు ఎట్లా ముచ్చట్లాడుకుంటున్నారో మీరే చూసేయండి. మా చిన్నయ్య ఈ కొత్తగా పుట్టిన దూడను యాక్సెప్ట్ చేశాడో లేదో లాస్ట్లో ఉంది, తప్పకుండా చూడండి.
ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.